ఇండియాస్ గాట్ టాలెంట్ షోలో ఇటీవల వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన యూట్యూబర్ రణవీర్ అలహాబాదియా తదితరులపై మరో కేసు నమోదైంది. ఈ వ్యవహారంలో ఇప్పటికే ముంబై, అస్సోంలోని గువాహటిలో కేసులు నమోదు కాగా తాజాగా రాజస్థాన్లోని జైపూర్లో మూడో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. జై రాజ్పుతానా సంఘ్ ఫిర్యాదు మేరకు పోలీసులు ఈ మేరకు చర్యలు తీసుకున్నారు. సమయ్ రైనా, ఆశిష్ చంచలానీ, అపూర్వ మఖీజా తదితరుల పేర్లను ఇందులో చేర్చారు. తరువాత కేసును ముంబైలోని ఖార్ పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారు. ఖార్ పోలీసులు ఈ కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఈ వ్యవహారంలో వాంగ్మూలం నమోదు కోసం ఫిబ్రవరి ఇరవై నాలుగున తమ ముందు హాజరు కావాలంటూ రణవీర్ అలహాబాదియాకు మహారాష్ట్ర సైబర్ విభాగం సమన్లు జారీ చేసింది. ఇదివరకు ఒకసారి నోటీసులు ఇచ్చినప్పటికీ అతడు గైర్హాజరయ్యాడు. దీంతో మరోసారి నోటీసులు ఇచ్చింది. సమయ్ రైనాను ఈ నెల పద్దెనిమిదిన హాజరు కావాలంటూ సమాచారం అందించింది. వర్చువల్ విధానంలో స్టేట్మెంట్ రికార్డు చేయాలన్న అతడి విజ్ఞప్తిని తోసిపుచ్చింది. అస్సాం పోలీసులు సైతం ఇప్పటికే ముంబైకి వచ్చి నిందితులకు నోటీసులు జారీ చేశారు. గువాహటిలో స్వయంగా హాజరు కావాలని స్పష్టం చేసినట్లు సమాచారం. ఈ రోజు మధ్యాహ్నం విచారణకు హాజరు కావాలంటూ రణవీరు, సమయ్ రైనా తదితరులకు జాతీయ మహిళా కమిషన్ ఇప్పటివరకే నోటీసులు జారీ చేయగా ఎవరూ రాలేదు. వ్యక్తిగత భద్రత, ముందుగా ప్లాన్ చేసిన కార్యక్రమాలు తదితర కారణాలు ప్రస్తావించినట్లయితే తెలుస్తోంది. హత్యా బెదిరింపులు వస్తున్నాయని చెబుతూ విచారణను మూడు వారాల పాటు వాయిదా వేయాలని రణవీర్ విజ్ఞప్తి చేయగా మార్చి ఆరుకు రీషెడ్యూల్ చేసింది. సంచలాని, మఖీజాలతో పాటు మరో ఇద్దరిని అదే రోజు రావాలని సూచించారు. ప్రస్తుతం అమెరికా పర్యటనలో ఉన్న సమయ్ రైనాతో పాటు మరొకరి విచారణ తేదీని మార్చి పదకొండుగా ఖరారు చేసింది.